All welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అంటే ప్లీజ్ అండి do subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆల్ ఇండియా నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది అనమాట. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మాకు పెంచల నరసింహస్వామి తిరునాళ్ళు అనేవి స్టార్ట్ అయిపోయాయి అనమాట.
ఈ పెంచల నరసింహస్వామి ఒక్క పొద్దులు మేము ఎలా ఉంటాము అంటే ప్రతి సంవత్సరం ఏప్రిల్లో ఎప్పుడు పౌర్ణమి వస్తుందో క్యాలెండర్లో చూసుకొని మళ్ళీ మే నెల అదే పౌర్ణమి రోజు వరకు మేము ఒక్క పొద్దులైతే ఉంటామన్నమాట. ఇంకా పౌర్ణమి అయిపోయిన తర్వాత ఒక వారం చూసుకొని శనివారం రోజు మేము స్వామికి అయితే నైవేద్యాలు పెట్టుకొని పొంగల్ని అయితే చెల్లిస్తాము. ఆ రోజుతో మా ఒక్క పొద్దులన్నీ కంప్లీట్ అవుతాయన్నమాట. ఈ పెంచల నరసింహస్వామి తిరునాళ్ళను ఖచ్చితంగా మేము ప్రతి సంవత్సరం పాటిస్తూనే ఉంటాము. ఇవి మా తరం నుంచి వస్తూ ఉన్న తిరునాళ్ళు అయితే కాదండి, మా అత్త వాళ్ళ తరం నుంచి, వాళ్ళ అత్త వాళ్ళు, వాళ్ళ అత్త వాళ్ళ తరం నుంచి అయితే కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మా జనరేషన్ వచ్చింది కాబట్టి మేము కూడా ఈ ఆచారాన్ని అయితే ఖచ్చితంగా పాటిస్తాము.
ఈ తిరునాళ్ళప్పుడు ఖచ్చితంగా
మేము నీచు మాత్రం అస్సలు ముట్టుకోము. అంటూ ముట్టు అయిన వాళ్ళ ఇంటికైతే అసలు వెళ్ళమన్నమాట. ఒకవేళ వెళ్ళినా కానీ బయటే ఉండి అడుగుతాము, మీ ఇంట్లో ఏమన్నా ఉన్నాయా, లేకపోతే రావచ్చా రాకూడదా, నీచ పదార్థాలు ఏమన్నా తిన్నారా, అంటూ ఏమన్నా ఉందా అని చెప్పేసి అవన్నీ అడిగి ఆ తర్వాత లేవు అంటేనే మేము అడుగు పెడతామన్నమాట. ఏమన్నా ఇంపార్టెంట్ అయితేనే వెళ్తాము, లేకపోతే అది కూడా లేదు. ఒకవేళ కానీ మర్చిపోయి వెళ్ళిపోయాము అంటే అది కానీ తెలిస్తే ఇంటికి వచ్చాక తలస్నానం చేసేసి పసుపు నీళ్ళు అయితే ఖచ్చితంగా చల్లుకుంటాము ఇంటి చుట్టూ. ఈ పెంచిన నరసింహస్వామి తిరునాళ్ళప్పుడు ప్రతిరోజు అంటే బుధవారం కానీ శనివారం కానీ నిష్టగా పెంచిన నరసింహస్వామికి ఒక్క పొద్దులు అలాగే పొంగళ్ళు అనేవి ఖచ్చితంగా చేసుకుంటాము. ఎందుకంటే మాకు ఇలవేల్పు ఆయనే కాబట్టి, మేము కోరిన కోరికలు తీర్చే మా స్వామి కాబట్టి ఖచ్చితంగా మేము ఇలా చేసుకోవడం నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట.
మా బావనే అడుగుతాము.
అది నేనంటే మధ్యలో వచ్చాను కదా, తను ఉన్నప్పుడు ఎలా చేసేవాళ్ళు ఏంటి అని.
ప్రతి శనివారం స్వామికి అయితే నైవేద్యాలు చేసుకుని స్వామికి అయితే ప్రసాదాలు చెల్లిస్తాం అనమాట. అంతే కదా?
అంతే.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఏప్రిల్ 12 నుంచి మే 12కి లాస్ట్.
ఓకే ఓకే.
అప్పటికి వచ్చేసి
ఇది ప్రతి నెల ఒకే అంటే
మే 8వ తేదీ నుంచి వచ్చేసి పెంచలకోనలో వచ్చేసి నవరాత్రులు అనేవి ఆయనకి జరుగుతాయి.
ఓకే
పెంచల నరసింహస్వామికి కళ్యాణం జరుగుద్ది. ఆ కళ్యాణం అయిపోయిన తర్వాత మనం ఒక్క పొద్దు విడవాలి.
ఓకే ఓకే,
అప్పుడు దాకా వచ్చేసి మనం నిష్ఠగా ఉండాలి.
అదనమాట. నిష్ఠగా లేకపోయాము అంటే ఖచ్చితంగా అంటే స్వామి ఏదో ఒక విధంగా చూపిస్తాడు అనేది మాకు బాగా నమ్మకం అనమాట. ఇంకా అప్పటి నుంచి అంటే ఈ తిన్న పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నేను కూడా పాటిస్తున్నాను. ఇంకా ఒకసారి ఏం జరిగిందంటే మా నాన్న అంటే పెంచల నరసింహస్వామి తిన్నాలన్నమాట. అప్పుడు మా నాన్న మా వదిన వాళ్ళ నాన్నగారు చనిపోయారు. అక్కడికి వెళ్ళేసి ఆయన పట్టారనమాట. పట్టి అక్కడే స్నానం చేసేసి గుడికి వెళ్ళి కానీ వచ్చారు. వచ్చిన తర్వాత ఏమైంది, మా బాబు చిన్నోడు అనమాట లోహిత్, వాడికి 6 months అనుకుంటా అంతే. ఇంకా ఆయన్నైతే పట్టుకున్నాడు వాడు, వెళ్ళి చిన్నపిల్లాడు కదా, దోగాడుకుంటూ వెళ్ళి పట్టుకునేసరికి మా నాన్న ఎత్తేసుకున్నాడు. ఇంకా దాదాపుగా 1 డే అయితే మాకు నరకం చూపించాడండి. ఎందుకంటే ఆ స్వామిని
అది ప్యాంట్ రా.
ఇంకా స్వామి అంటే మనం ఒక్క పొద్దులో ఉన్నప్పుడు అలా చేయకూడదు అని చెప్పేసి మళ్ళీ మేము గద్దడిగితే అప్పుడు చెప్పారు. ఇంకెప్పుడైతే అలా అడిగిన తర్వాత అంటే ఒక్కటే ఏడుపు అనమాట, ఏడుపు ఏడుపు ఏడుస్తున్నాడు, అసలు ఎందుకు ఏడుస్తున్నాడో తెలీదు, అంటే ఏమైనా ప్రాబ్లమా వాడికి ఏం అర్థం కావట్లేదు అనమాట. ఇంకేడుస్తూ ఉన్నాడు. ఒక రోజంతా హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇంకా ఏం చేసినా వాడికైతే ఏడుపు ఆపలేదు. ఇంకా బయటికి మళ్ళీ మా అత్త వాళ్ళకి ఫోన్ చేసి గద్దె అడగమంటే అప్పుడు అడిగారనమాట. వాళ్ళు అడిగితే అప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఒంట్లోకి వచ్చి చెప్పారనమాట, ఇలా అంటు వాళ్ళు మిమ్మల్ని తగిలారు అని చెప్పేసి.
మళ్ళీ ఇలా కూడా అనొచ్చు, మళ్ళీ ఇలా కూడా అనొచ్చు.
ఇంకా ఎప్పుడైతే ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని ఆ స్వామికి అయితే నైవేద్యాలు పెట్టుకొని ఒక పొద్దున్నామో ఇంక అప్పుడు ఆపాడనమాట వాడు ఏడుపు అనేది. ఇంక అప్పటి నుంచి భలే భయం నాకు, ఏమన్నా అంటే ఎవరైనా ఇంటికి వెళ్ళాలన్నా కానీ ఫస్ట్ అడుగుతాను, ఏమన్నా ఉన్నాయా, రావచ్చా రాకూడదా అని చెప్పేసి. సో ఇదన్నమాట స్టోరీ అయితే. ఇంక ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే కొంతమంది ఈ లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళప్పుడు ఇంటికి పెయింట్లు కూడా వేయిస్తారు. మాకు అంటే మేము నార్త్లో ఉన్నాం కాబట్టి మాకు అవన్నీ కుదరదు కాబట్టి మేము ఇంట్లో పూజలు అయితే చేసుకుంటాము. ఇంకా అత్త వాళ్ళు వాళ్ళైతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
మన ఇద్దరికి ఇదే, నానికి పంచే లేదు.
ఇక్కడ మాకు పూజ అయితే కన్ఫామ్గా జరగాలన్నమాట.
ఇది
స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మీలో ఎంతమంది లక్ష్మీ నరసింహస్వామిని కొలుస్తారో కూడా కామెంట్ చేయండి. సో మా పూజ అనేది ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. మా బావ అయితే డ్యూటీకి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు మేము పూజ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాము. ఇంకా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయాయిలేండి. ఓ ఏమేశారు? అయ్యో
నేను చొక్కా వేసుకున్నా, నేను పని చేసుకున్నా.
ఆహా, నువ్వేసుకోలేదేం పంచి తల్లి?
అప్పుడు నేను 14 నాలుగోలు వస్తే ఆ దేవుడి కాడ పచ్చిగోలు వేసుకున్నా.
అవునా, ఆహా, భలే ఉందంట మా వాడికి.
భలే ఉంది.
మా వాళ్ళు అయితే ట్రెడిషనల్గా రెడీ అయ్యారు. అంటే లక్ష్మీ నరసింహస్వామి పూజ కదా, అందుకని పంచి అయితే ఖచ్చితంగా కడతారులేండి. మా బావ ఇప్పుడే స్టార్ట్ చేశాడు పూజ అయితే, ఇంకా పట్టాలు ఏం తుడవలేదు. అంటే ముందు పసుపు నీళ్ళు చల్లిన తర్వాతే మా మీద నిదానంగా చల్లయ్యా. పసుపు నీళ్ళు చల్లుకున్న తర్వాతే ఇంట్లో పటాలు అవి దించుకుంటారు కదా. ఇంకా మా బావ అయితే పసుపు నీళ్ళు చల్లుతూ ఉన్నాడు, మా వాళ్ళు ఆడుకుంటున్నారు. రే చిన్నంగా రా. ఇంకా పూలు టెంకాయ అన్నీ తీసుకొచ్చాడనమాట. స్వామికి అయితే ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా బావ అయితే ఒక సైడ్ క్లీన్ చేస్తూ ఉంటాడు, నేనైతే వెళ్ళి ప్రసాదం చేస్తా. ఈరోజు పాయసం చేద్దాం అనుకుంటున్నాను. నువ్వు క్లీన్ చేస్తావా? నేను వెళ్ళి పాయసం చేస్తా. అయితే మంచిగా క్లీన్ చేయి.
కంట్లో
ఎందుకండి ఇలా కింద పెట్టేసుకొని స్వాములను అయితే క్లీన్ చేసుకుంటారు. ఇంకా స్వామి కోసం అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే సేమియా పాయసం కదా, అందుకని అదైతే త్వరగా అయిపోద్దని సేమియా పాయసమే చేస్తున్నా.
ఒక క్వాంటిటీ ఏం వేయట్లేదు, నాకు తోచినంత అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా అవ్వాలి. ఇప్పుడు
అడుగు.
ఆల్రెడీ నేను గీ వేసేసాను అనమాట, మీకు చూపిలేదు ఏమనుకోవద్దు. ఇదిగోండి, ఇవి రోస్ట్ అవ్వాలి అని చెప్పేసి గీ వేసేసి డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కాజు అలాగే ఇవి కిస్మిస్ అనమాట, రెండు ఫ్రై చేసి పెట్టుకున్నాను. మీకు కొంచెం అదొక విధిగా వస్తుంది కదా లైటింగ్, ఎండ పడుతుంది అనమాట, ఏమనుకోవద్దు. ఇగోండి సేమియాలు అయితే మంచి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చాయి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం వీటిని. ఇదే గిన్నెలో సగ్గుబియ్యం కూడా వేసేస్తున్నాను. సగ్గుబియ్యాన్ని వేయించుకోవడం వల్ల పాయసం త్వరగా అయిపోద్ది, ఎందుకంటే అవి వేగుతాయి కదా, ఇట్లా అంటే మనకి బొరుగుల్లాగా ఉబ్బుతాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి అనమాట. అందుకని అలా వేయిస్తున్నాను. సౌండ్ వినిపిస్తుంది కదా, ఇగండి ఇలా వేగుతూ ఉన్నాయి. అదే మనం డైరెక్ట్ సగ్గుబియ్యం వేసామనుకోండి వేయించకుండా, అది కొంచెం టేస్ట్ కూడా తేడా వస్తుంది అనమాట. అదే ఫ్రై చేసుకున్నాం అనుకోండి త్వరగా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకనమాట. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పాలు వేసేస్తున్నాను. నా దగ్గర ఎక్కువ పాలు ఉన్నాయి, అందుకని ఓన్లీ పాలతోనే చేసేస్తున్నా. అన్ని పాలైతే వేసాను, దాదాపుగా హాఫ్ లీటర్ పైన అయితే వేసేసాను అనమాట. ఇదిగోండి అన్ని పాలే. ఇప్పుడు దీంట్లోకి చక్కెర వేద్దాం. చక్కెర వేద్దాము. చూస్తున్నారు కదా, 4 స్పూన్లు అయితే వేసాను. ఇంకా కావాలి అనుకుంటే అప్పుడు చూద్దాం, స్వామికి ప్రసాదం అయిపోయిన తర్వాత. అంటే నాకు తెలిసి ఇది క్వాంటిటీ సరిపోద్ది అనమాట, ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, నాకు అర్థమైపోద్ది. ఇంకా ఈ పాలల్లోకి కొంచెం క్వాంటిటీయే చేస్తున్నాను కాబట్టి నాకు షుగర్ కూడా ఖచ్చితంగా సరిపోద్దని అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చూడం కాబట్టి దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాత ఎలా ఉన్నా మనమే తినేది, ఓకేనా? ఇదిగోండి
మా ఇంకా
ఇంకా సేమియాలు కూడా వేసేస్తున్నా.
ఇంకా ఒక సైడ్ పాయసం అయిపోతుంది, ఇంకొక సైడ్ అయితే దేవుడి ఇవన్నీ ఉంటాయి కదా సామాన్లు అయితే కడుగుతున్నాను. మా బావ అయితే అక్కడ పూజ కోసం పటాలన్నీ తుడుస్తున్నాడు అనమాట. డ్యూటీకి వెళ్ళి ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇవి చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, కానీ మాకు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలి. పాపం హడావిడిగా వచ్చి ఇంకా దేవుడి పటాలు అయితే తుడుస్తున్నాడు, నేనైతే పాయసం చేస్తున్నా. అలాగే ఇవి కడిగేసాము అంటే సగం పని అయిపోద్ది. ఇగోండి, నేను నిమ్మకాయ వాడుతున్నాను, విమ్ము అలాగే నిమ్మకాయ అనమాట. ఇలా ఇలా రఫ్ చేసాము అంటే మనకి ఇత్తడివి చాలా మంచిగా వస్తాయి కలర్. చూస్తున్నారు కదా, ఇదిగోండి కలర్ అప్పుడే మారిపోయింది. ప్రసాదం కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్ అయితే. చూస్తున్నారు కదా ఎంత త్వరగా ఉడికిపోయిందో. మనం ఫ్రై చేసుకోవడం వల్ల ఎంత త్వరగా ఉడికిపోయాయి. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా దేవుడి సామాన్లు కూడా నేను అన్నీ కడిగి పెట్టేసాను అనమాట. భలే తలతల మెరిసిపోతున్నాయి. ఈసారి నిమ్మకాయ అలాగే విమ్మే వేసి రుద్దాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగొచ్చాయో అన్నీ. ఇలా అయితే కడిగి పెట్టేశాను. ఇవి బావకిద్దాం, వాళ్ళ పని ఎంతవరకు వచ్చిందో చూద్దానండి. అయిపోయిందా?
కొంచెం చేతులు కొడితే మాల కట్టేసేదా?
చీలగొట్టాలా?
తీరా
అక్కడుంది పో గుండ్రాయ్,
ఇది చూడు
బాగా పెట్టావు బొట్లు. అసలు దేవుళ్ళకి పసుపు కుంకుమ పెడితేనే అందం వేరు అసలు.
మన
చూడండి ఎంత అందంగా ఉన్నాడా.
నా చూడు, నేను టవల్ కూడా వేసుకున్నా.
నాని డ్రెస్ కూడా బాగుంది. మా వాడు ఏందో అక్కడి నుంచి తెగ గొడవ పెట్టుకుంటున్నాడు, వాళ్ళ అన్నకు పంచుకొని ఇచ్చానని. వాడిది కూడా ఉంది, ఎక్కడో ఉంది పాపం, కానీ అది కనిపించలా, అందుకని వాడేసుకున్నాడని వీడికి కోపం, నాకు కొనిలేదు వాడికి కొనిచ్చారు అని చెప్పేసి తిడతా ఉన్నాడు.
ఇదే నాని వైట్ కూడా ఉంది కదా, ఇదో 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 వైట్ కూడా ఉంది కదా నీకు, ఇదో నాలాగుంది కదా, ఇదో నాలాగుంది కదా.
అయ్యయ్యో పడిపోయాడు. అమ్మా ఏం అండర్స్టాండింగ్. ఏం కడతావా? మాల కడతావా? అది చిన్న కదా బా, కట్ చేసుకోవాలి. లోహి చాక్ తీసుకురా నాన్న, ఇటు సైడ్ కట్టేసి.
నువ్వు పెట్టించి నాకు రాదు నమ్ముడు.
దారం వేసి కడుతున్నాను కదా, బాగుంది. తీసుకురానా దేవుడివి?
నువ్వే తీసుకోండి.
ఇద్దరు తీసుకోండి, తమ్ముడు నువ్వు పప్పా దగ్గర తీసుకెళ్ళండి. చిన్నగమ్మా. అయ్యో కింద పెట్టండి పప్పా, వాటికి పెట్టనివ్వండి, బొట్లు పెట్టాలి కదా.
నేను మంచి కట్టుకో అంటే
నువ్వు పంచ కట్టుకుంటే అన్నీ కనిపిస్తున్నాయి.
ఇప్పుడు
ఇప్పుడు కనిపించలే. Good boy. గంధం ఇవ్వవా?
గంధం
పెట్టేస్తా.
ఇంక నేనేమో దేవుడి
గంధం.
అంటే వీటికి కూడా గంధం బొట్లు పెట్టాలి కదా.
సామాన్కి ఇలా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టడానికైతే ఇవి తీసుకున్నాను. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే గంధం అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇది మిక్స్ చేసి ఉంటారు, గంధము చందనము అలాగే ఇంకేదో సంథింగ్ అవి అన్నీ మిక్స్ చేసి ఒక డబ్బాలా వస్తుంది అనమాట. ఇంకా అది పెడితే చాలు, ఆయిల్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఓన్లీ బొట్టు స్వామికి అయితే పెట్టేస్తే భలే అలాగే అతుక్కుంటూ ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. ఇంకా మా వాళ్ళు అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత అల్లరి చేస్తూ ఉంటారు. కానీ దేవుళ్ళకి మాత్రం పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఆ అందం వేరు. ఇంక ఇవి పెట్టుకుంటూ మా బావ అయితే తన పని తను చేసుకుంటున్నాడు, నా పని నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళి వచ్చారు కదా, ఇంకా హడావిడిగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని దేవుడికైతే నైవేద్యాలు పెడతాము, త్వరగా అయిపోద్ది అని చెప్పేసి చెరొక పని చేసుకుంటూ ఇలా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను.
మా బావ అయితే పువ్వులతో
స్వామిని అయితే మంచిగా అలంకరించేసిన తర్వాత తను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పేసి ఇక్కడ బొట్లు అయితే పెడుతున్నాడు. నాకైతే భలే ఆనందం అనమాట, దేవుళ్ళకి అలంకరించుకోవడం కానీ బొట్లు పెట్టడం కానీ ఆ తర్వాత స్వామిని మంచిగా రెడీ చేసుకోవడం కానీ చాలా ఇష్టం అనమాట. చూడండి ఎంత బాగుందో లక్ష్మీదేవి.
అలంకరణ తర్వాత
స్వాములకు వచ్చే అందమే వేరు అసలు. అదైనా చూడండి, అసలు అలంకరించకుండా పూజ చేస్తే ఎలా ఉంటుంది, ఇల్లైనా కానీ డెకరేషన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది, డెకరేషన్ చేయకముందు ఎలా ఉంటుంది, ఏదైనా మనం చేసే విధానాన్ని బట్టే ఉంటుంది కదా. నాకైతే ఇలా అందంగా డెకరేషన్ చేసుకోవడం అన్నా కానీ ఇల్లు నీట్గా పెట్టుకోవడం అన్నా చాలా ఇంట్రెస్ట్. ఇక్కడ మా పిల్లలు కూడా బాగా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట.
ఈ పసుపు ఎందుకు పూసుకుంటారో తెలుసా? ఆదిలక్ష్మి అమ్మవారికి పసుపు కుంకుమ ఎంత ఇంపార్టెంటో మనము పూజ చేసేటప్పుడు పసుపు కూడా పెట్టుకోవడం అంతే ఇంపార్టెంట్. పెద్దోళ్ళ కాలంలో ఏమన్నా ఫంక్షన్స్ జరిగాయి అంటే ఖచ్చితంగా పసుపు రాస్తారు. ఎక్కడి నుంచైనా వస్తే ఇంట్లోకి రాగానే పసుపు పట్టండి పసుపు పట్టండి అని పూసేవాళ్ళు కదా. అది ఎందుకు అంటే
ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడి నుంచో వచ్చే వాళ్ళకి ఇంక ఇంట్లోకి రాగానే చెప్పులు ఇరిచి కాళ్ళు కడుక్కొని పసుపు ఎందుకు రాస్తారు అంటే, వాళ్ళు చాలా ప్లేస్లలో తిరిగేసి ఉంటారు కదా, ఇంకా బ్యాక్టీరియా అలాగే క్రిములు ఇంట్లోకి రాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఇంట్లో తలెత్తకుండా ఈ పసుపు అనేది రాస్తూ ఉంటారు. అలాగే ముత్తైదుకి పసుపే కదా ఎక్కువ ఇంపార్టెంట్. పసుపు, కుంకుమ, పూలు, గాజులు, అలాగే నుదుటిన కుంకుమ, బెట్లు, అలాగే ఇంకా కాళ్ళకు కనిపించే గజ్జలు అనమాట. ఇవే కదా ఉంటాయి. ఇంకా అవన్నీ ఉన్నాయి అంటే ముత్తైదు లక్షణం అనమాట. ఇంకా పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలు అయితే మనం ధరించాలన్నమాట. చూస్తున్నారు కదా, కాళ్ళ నిండా పసుపు పూసుకుంటే ఎంత అందంగా ఉంటాయో.
ఇప్పటి రోజుల్లో పసుపు పూసుకోవడం
పూసుకోవడం నామూషి అయింది, కానీ అప్పటి రోజుల్లో అమ్మ వాళ్ళు నిండుగా పసుపు పూసుకొని కళ్ళ కాటుకు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని ఇంకా పొట్టు పెట్టుకొని గాజులు వేసుకుంటే ఎంత చక్కగా ఇంట్లోనే మన అమ్మవారు తిరిగినట్టు ఉంటుంది కదా. కానీ ఇవన్నీ ఇప్పటి రోజుల్లో వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. ఇవన్నీ మర్చిపోకూడదు. కనీసం మన ఏమన్నా పొంగళ్ళు పెట్టుకున్నప్పుడైనా పాటిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది.
కాళ్ళకి
పసుపు రాసుకోవడం వల్ల గోర్లకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయినా కానీ తగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు లేడీస్ టర్న్ అయిపోయింది, జెంట్స్ది.
లేడీస్కి పసుపు ఎంత ఇంపార్టెంటో జెంట్స్ కూడా చూడండి. బాగా పెట్టుకున్నావా?
పాప నాకు
లక్ష్మీ నరసింహస్వామి బొట్టు అనమాట. మా దగ్గర వైట్ది ఏమంటారు, వైట్ దాన్ని,
పాప నాకు
ఓయ్ వైట్ దాన్ని ఏమంటారు, నామంగడ్డ.
ఇక్కడ
నామం గడ్డ.
నామంగడ్డ లేదనమాట, ఉంది అది ఎక్కడో కనిపించలేదు. ఇంకా చూడండి కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నారు. ఇలా లక్ష్మీ నరసింహస్వామికి బొట్టు పొడుగ్గా ఉంటుంది కదా, అందుకని ఇలా.
పాప పోయిందా?
బాగుంది.
బాగుంది
మా చూపి చూపి దాంట్లో
బాగుంది నానా. మా బావ అయితే ఈరోజు మంచిగా డెకరేషన్ చేసి మాలలు కట్టి బంతిపూలు మళ్ళీ ఫ్రెష్గా తీసుకొచ్చాడు. ఎక్కడ మరి, ఎక్కడ బా?
మార్కెట్కి వెళ్ళాను.
మార్కెట్కి వెళ్ళావా? ఎంత తీసుకున్నారు?
20 రూపీస్.
20యా? అదే అనుకున్నా. సీజన్ అయిపోతుంది కదా ఇంకా, అందుకని కొంచెం కాస్ట్లీయే. 10 రూపాయలు ఉండే, ఇప్పుడు 20 అంట, డబల్.
లోహి వద్దు, అక్కడే పెట్టు.
మా బావ అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసాడు.
వద్దని చెప్పిందా?
వెళ్ళు దండం పెట్టుకోపో.
మంత్రాలు చదవట్లేదేంటి అక్క అని మాత్రం అడగబాకండి, ఎందుకంటే మాకు మంత్రాలు అస్సలు రావు. మనసులో మాత్రం దేవుణ్ణి గట్టిగా కోరుకుంటాము, స్వామి అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా ఉండాలి అని చెప్పి. ఈ లక్ష్మీ నరసింహస్వామి తిన్నాళ్ళప్పుడు పెంచల కోనగాని పోయాము అంటే అక్కడ ప్రతిరోజు స్వామికి అలంకరణ ఉంటుందండి. ఎంత బాగుంటుందో చూసినా చాలు, రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగుంటుంది. అదే కానీ శనివారం వెళ్ళారు అంటే ఇంకా స్వామికి బంగారంతో అలంకరణ చేసి ఆ పంతులు ఎంత బాగా ఎంత తెలివితో చేస్తారు అంటే అలంకరణ చూసినా చాలన్నమాట. ప్రత్యక్షంగా స్వామి అక్కడ కూర్చుని ఉన్నట్లు అమ్మవారితో ఉన్నట్లు మనకు కనిపిస్తాడనమాట. అసలు అప్పుడు స్వామిని ఇంకా చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ప్రతి శనివారం వెళ్ళండి, ఇంకా మధ్యలో వెళ్ళినా మీకు అంతేముండదు. అక్కడికి వెళ్ళాక స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోండి, ఖచ్చితంగా మీ కోరికలు అనేది ఖచ్చితంగా నెరవేరుస్తాడనమాట. నా లోహిత్ కూడా నేను అలాగే మొక్కున్నాను, నాకు లోహిత్ పుట్టాడనమాట. ఇంకా ఆ తర్వాత మా నాని. నాకు ఇద్దరు పిల్లలు అయిన తర్వాత మూడో సంవత్సరం మేము పెంచల నరసింహస్వామి కొండకి వెళ్ళి అక్కడైతే గుండు చేయించుకున్నాము.
గోవిందా గోవిందా
అప్పుడు వీడియోస్ అయితే ఏమీ తీయలేదనమాట. అది కాక ఫోన్ మార్చాం కాబట్టి ఒక్క వీడియో కూడా లేదు మీకు షేర్ చేయడానికి.
గోవిందా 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 గోవిందా,
ఇక్కడ స్వామికి ప్రసాదాలన్నీ చెల్లించిన తర్వాత టెంకాయ కొట్టుకొని కర్పూరం కూడా వెలిగించి స్వామికి అయితే ఇక్కడ నైవేద్యాలన్నీ చెల్లించేసి మా వాళ్ళు దండం కూడా పెట్టేసుకుంటున్నారు.
పెంచిన నరసింహస్వామికి గోవిందా గోవిందా. కాళ్ళు పట్టుకో, కాళ్ళు పట్టుకోండి, కాళ్ళు పట్టుకో పప్పాయి.
కాళ్ళు పట్టుకొని దండం పెట్టుకో. రే అదవా, నీ కాళ్ళు కాదురా, కాళ్ళు పట్టుకోరు. నీ కాళ్ళు పట్టుకోకూడదు నాన్న, పప్ప కాళ్ళు పట్టుకో. ఇట్రండి బా, ఇట్రా నువ్వు.
మా పిల్లలకి ఇప్పుడిప్పుడే మన సాంప్రదాయాల గురించి నేర్పిస్తూ ఉన్నాము. అందుకని చెప్పి మేము అంటే అక్షింతలు వేయించుకోవడానికి నాన్న మమ్మీ పప్పాయి కాళ్ళు పట్టుకొని ఇలా వంగి దండం పెట్టుకున్నానా అంటే వాళ్ళైతే చేస్తున్నారనమాట. ఇంకా అవన్నీ అయిన తర్వాత నేను కూడా ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చి ఇంకా దేవుడిని అయితే మొక్కుంటున్నాను, స్వామి మంచిగా ఉండాలి, అందరము నా యూట్యూబ్లో మంచిగా సక్సెస్ రావాలి అని చెప్పేసి. ఇంకా చూస్తున్నారు కదా, నేను ఇంకొకటి మర్చిపోయాను అనమాట, అవేంటో చెప్తాను ఇప్పుడు.
బా అదిరిందయ్యా మాస్టరు పంచ. ఓహో
ఇప్పుడు యూనిఫామేనా? అప్పుడప్పుడు కూడా మామూలుగా ఉండాలి.
చూడండి ఎంత బాగున్నాడు లక్ష్మీ నరసింహస్వామి. బావా నేనంట, మా పిల్లలైతే ఇంకా నేను మా బావ అంటారు, శ్రీకృష్ణుడు రాధ అనమాట. ఇంకా ఈరోజు స్వామికి కూడా బంతిపూలతో డెకరేషన్ చేసాము. ఇంక ఇక్కడ గణేశుడు, అలాగే గణేషకి ఇక్కడ చూడండి వెరైటీగా ఉంది కృష్ణుడిది అనమాట. ఇంకా ఇది నేను సజీవంలో తీసుకొచ్చుకున్నా, బాగుందని చెప్పి.
అదేంటి అంటే నేను పాయసం చేశాను కదా, అది మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకని ఇప్పుడు తీసుకొచ్చి స్వామికి అయితే పెడుతున్నాను, మర్చిపోయాను కదా. ఇంకా దీపం కొండెక్క ముందే, ఇక్కడ కర్పూరం కూడా కొండెక్కక ముందే, అంటే ఒక్క నిమిషమే లేండి, టెంకాయ కొట్టేసిన తర్వాత పెట్టేశాము. కాకపోతే మర్చిపోయాం కదా, ఇంకా స్వామికే వదిలేసాము. ఇంకా అన్నీ చూడండి నైవేద్యాలు అన్నీ పెట్టిన తర్వాత కర్పూరం అయితే ఆరనివ్వలేదు, మళ్ళీ ఒకటి వేసేసి ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాము స్వామి. అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటాయి అలవాట్లో పొరపాటు, మతిమరుపు ఎక్కువైంది ఈ మధ్య.
క్షమించండి అని చెప్పేసి.
ఇంకా స్వామికి పెట్టేసిన తర్వాత బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి మా వాడు ఏం చేస్తున్నాడు, ఎప్పుడైనా పూజ చేసినప్పుడు పోయి అక్కడికి ఊపేస్తాడనమాట దీపారాజన్ని. ఒరే అలా ఊపకూడదురా స్వామి కొడతాడు అన్నా కానీ వాడు వినడనమాట. ఇంక ఈరోజు ఊపడానికి అక్కడ కర్పూరాన్ని కనిపెట్టుకొని చూస్తూ ఉన్నాడు, తంతామని చెప్పి సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. కానీ దేవుడికి కర్పూరం వెలిగించిన తర్వాత అది కొండెక్కేంత వరకు మనం అక్కడే ఉండాలి, అలా వెళ్ళకుండా కొండెక్కకుండా మనం బయటకు అనేది వెళ్ళకూడదనమాట. అందుకని మేము నైవేద్యాలు అన్నీ పెట్టేసిన తర్వాత అక్కడే చూస్తూ ఉన్నాము ఎప్పుడు కొండెక్కిద్దా అని చెప్పి. కానీ మా బావకి టెన్షన్ ఏంటి అంటే డ్యూటీకి వెళ్ళాలని చెప్పి. ఇక్కడ చూడండి మా వాడు తింగర వేషాలు భలే చేస్తాడు, ఊపడానికి ఉఫ్ అంటున్నాడు.
బా అదిరిందయ్యా మాస్టరు పంచ. ఓహో
ఇప్పుడు యూనిఫామేనా? అప్పుడప్పుడు కూడా మామూలుగా ఉండాలి కదా.
ప్రసాదం తినేస్తాడా?
ప్రసాదం స్వీకరిస్తుంది.
ఓకే సరే రండి అయితే బయటకు వెళ్దాం. స్వామి కోసం మేము బయటకు వెళ్తున్నాం. స్వామి వస్తాడు ఇప్పుడు, మనం పెట్టిన ప్రసాదాలన్నీ తినేస్తాడు.
ఎందుకు?
స్వామి తింటాడు కదా. ఓయమ్మ, బంద్ చేయకూడదు. మా బావ బంద్ చేస్తున్నాడు. లోపలికి ఎలా వెళ్తాడు? స్వామి బయట నుంచే వస్తాడు. పంచ బాగుంది బా, నీకు బాగా సెట్ అయింది.
నాకే కదా, నాకంటే నా కొడుకు బాగుంది ఇంకా.
అవ్వో పెద్దోడి చిన్నోడి తీసిచ్చా, అదేంటి పెద్దోడికి ఉందని.
మంచి కనిపించేటట్టు వాడిని.
ఓకేనా?
అదే గుడ్ బాయ్.
చిన్నోడి తీసిలేదని అలిగాడు కదా.
పక్కన చెప్పులు వస్తున్నాయి చూడు.
నేను ఫోటో తీయట్లేదు బా, వీడియో తీస్తున్నా. నీకే తల్లి, నీకేది? వాడు అలిగాడు పాపం.
నాని నీ పని చేదమ్మా.
లేదు.
స్వామి తినేసాడంట. ఇప్పుడు మటన్ స్వామి అయితే తినేసాడు. పంతులు గారు గోవిందా తీర్థం తీసుకున్నానా? ఏ ఉప్పర్ ఉటో.
లే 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 పట్టు. ఏ ఐసా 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 తాగు.
మంత్రాలు చదువు పంతులు గారు.
మా పిల్లలిద్దరికి మంచిగా చదువు వచ్చేటట్టు చూడు స్వామి.
స్వామికి కూడా ప్రసాదాలు అన్నీ చెల్లించిన తర్వాత మేము కూడా తీర్థ ప్రసాదాలు అయితే తీసేసుకుంటున్నాము. మంచిగా జరిగింది ఈరోజు పూజ అయితే. లేట్గా అనుకున్నా కానీ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. ఇలా లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇంట్లో ఫుల్ సెగ్గా ఉంది బాబాయ్. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వంట ఏం చేశానంటే వైట్ రైస్, అలాగే సడన్గా సర్లే అని చెప్పి ఒకటే చేశాను ఈరోజు, బెండకాయ కర్రీ, అలాగే నైట్ పప్పు ఉంది, ఇంకా పప్పు ఈరోజు ఈ రెండు అనమాట. ఇంకోటి ఉంది కదా పాయసం, మా వాడికి ఎంతో ఫేవరెట్ అనమాట. వాడు నాకు అన్నం వద్దు ఏమొద్దు నేను అదే తింటాను అంటున్నాడు. పాయసం కూడా చాలా బాగుంది, ఓన్లీ పాలేసి చేశాను కదా. కిస్మిస్ ఎవరికి కావాల్సినప్పుడు వాళ్ళు వేసుకొని తింటారు. ఇగోండి పూజ అయితే బాగా జరిగింది బా కదా, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట.
ఈరోజు బ్రహ్మాండంగా జరిగింది.
ఇంకా మేము కూడా తినేస్తున్నాము. వీడియో అయితే ఇది ఈరోజు. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. తెలుసు కదా, మర్చిపోకుండా కామెంట్ చేయండి మీలో ఎంతమంది లక్ష్మీ నరసింహస్వామిని కొలుస్తారు అనేది. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.
Bye bye, good night, love you.
<laughs>